Chardham, Yamunotri, Gangotri, Kedarnath, Badrinath ఈ యాత్ర చేయాలంటే సోలోగా కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ టూర్ అంటే ట్రావెల్ ఏజెన్సీ ప్యాకేజెస్ త్రూ మనం వెళ్ళొచ్చండి. అందరికీ తెలిసే విషయం. మనం ఎంచుకునేటువంటి ఒక్కో విధానం ద్వారా ఒక్కో రకమైనటువంటి ఖర్చు అనేది ఉంటుందన్నమాట. ఎవరు ఎలా చేయాలి అనుకున్నా ఈ యాత్ర ముందైతే ఢిల్లీ లేదా డెహ్రాడూన్ నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడికి ఫస్ట్ మనం ట్రైన్ కానీ ఫ్లైట్ కానీ బస్సెస్ లేదా మన ఓన్ వెహికల్స్ ద్వారా అక్కడికి చేరుకోవాల్సి ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి ఉత్తరాఖండ్ రిజిస్టర్డ్ వెహికల్స్ని మాత్రమే, ఎక్స్పీరియన్స్డ్ డ్రైవర్స్ని మాత్రమే అలో చేయడం జరుగుతుందన్నమాట. సో నేనైతే ఫుడ్ పరంగా కావచ్చు, హోటల్స్, అకామిడేషన్స్, ట్రాన్స్పోర్ట్ fecilities కావచ్చు, తెలియనటువంటి ప్రదేశం, తెలియనటువంటి వాతావరణం, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి సో ఒక ట్రావెల్ ఏజెన్సీని అయితే ఫాలో అయ్యానండి. అది కూడా లాస్ట్ ఇయర్ వెళ్ళినటువంటి నా శ్రేయోభిలాషుల ఎక్స్పీరియన్స్ వైజ్గా నేను సెలెక్ట్ చేసుకుని హిందూ టూర్స్ అనేటువంటి సంస్థ ద్వారా వెళ్ళానన్నమాట. సో అండ్ ఇది ఒక సుదీర్ఘమైన ప్రయాణం కదా, 13 నుంచి 15 రోజుల పాటు ఉంటుంది, ఎందుకు వచ్చిన హెడ్ఏక్ అని చెప్పేసి. సో వాళ్ళ ప్యాకేజీలో ఏంటంటే 12 నైట్స్ 13 డేస్ కింద ఈ ప్రయాణం ప్లాటినం అనేటువంటి ఒక ప్యాకేజ్ని నేను సెలెక్ట్ చేసుకున్నాను. సో వాళ్ళు ఏంటంటే లాంచింగ్ ఆఫర్ కింద 5,000 డిస్కౌంట్ ఇచ్చి పర్ హెడ్ నాకు బాబుకి 58,000 58,000 ప్లస్ కేదార్నాథ్లో వన్ డే నైట్ స్టే అడిగాను, దానికి ఎక్స్ట్రా 14,000 అనమాట. ఇలా నా చార్ధామ్ ప్రయాణం అయితే హిందూ టూర్స్ తరపున స్టార్ట్ చేశానండి. అండ్ ఇందులో included Delhi to Delhi flight tickets కూడా ఉంటాయండి, ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. కేదార్నాథ్లో హెలికాప్టర్ ద్వారా వెళ్ళాలి అని అనుకుంటే మాత్రం అది కూడా వాళ్ళ ద్వారా చేయించుకోవచ్చు, అది ఎక్స్ట్రా ఎక్స్పెన్స్ అవుతుందన్నమాట. అలాగే చార్ధామ్ రిజిస్ట్రేషన్ కూడా వీళ్ళే చేసేసారు. ఇక దర్శనాలు, ట్రెక్కింగ్ ఎక్స్పెన్సెస్, మధ్యలో మనం టెంపుల్స్ విజిట్ చేసేటప్పుడు అయ్యే ఖర్చులు, ఇవన్నీ కూడా మన పర్సనల్ ఖర్చులు అనమాట. మెయిన్గా ఢిల్లీలో sight seeing, Haridwar, Yamunotri, Gangotri, Kedar, Badri near by ఉండేటువంటి ప్లేసెస్ అన్నీ కూడా వీళ్ళ ప్యాకేజ్లో మెన్షన్ చేసి ఉన్నాయి. అవన్నీ ఫర్దర్గా వచ్చేటువంటి వీడియోస్లో చూస్తూ ఉంటారు. Stay tuned.